హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ప్రతిభ. ఈరోజు గవ్వలు చూపిద్దాం అనుకుంటున్నానండి. బెల్లం గవ్వలు. ఇది మైదా పిండి, కేజీ మైదా పిండికి పావు కేజీ బొంబాయి రవ్వ తీసుకున్నాను. దానికి కేజీ బెల్లం అనమాట అండి. అంటే పాకం మిగిలితే కూడా పర్వాలేదు, కాకపోతే కొంచెం ఎక్కువ పెట్టుకోవాలి. దానికోసం నేను ఈ పిండిలోకి బాగా కాచిన నూనె తీసుకుంటున్నాను అనమాట అండి. బాగా కాచిన నూనె వేసుకోవాలి, అప్పుడు గుల్లగా వస్తాయి. ఏ విధంగా చేయాలో చూద్దాం. చూసారు కదండి, పిండి ఈ విధంగా చక్కగా మరీ గట్టిగా కాదు, అలానే మరీ లూజ్గా కాకుండా ఈ విధంగా పిండి కలిపేసుకున్న తర్వాత మనం చక్కగా చిన్న చిన్న బాల్స్ ఈ విధంగా చేసుకొని గవ్వల చెక్క మీద చక్కగా జస్ట్ ఈ విధంగా అనుకుంటే సరిపోతుంది అనమాట అండి. ఇలా అంత పిండి అంతా కూడా మనం చేసుకొని చక్కగా ఫ్రై చేసుకుందాం. చూసారు కదండి, చక్కగా నూనెలో ఈ విధంగా అన్నీ రెడీ చేసేసుకున్న తర్వాత వేపుకొని ఈ కలర్ వచ్చే వరకు చక్కగా గవ్వలను వేపేసుకుందాం. బెల్లం పాకం పట్టేసుకున్నామండి. జస్ట్ తీగ పాకం వస్తే చాలు, అంటే ఇలా కొంచెం ఈ విధంగా మనకి జస్ట్ తీగ ఇలా వస్తే చాలు అనమాట అండి. కొంచెం కొంచెం ఇలాచి పౌడర్ వేస్తున్నాను. ఇప్పుడు పాకంలో గవ్వలు వేసి తీసేసుకుందామండి. ఈ విధంగానే అన్నీ వేసేసుకుందాం. చూసారు కదండి, ఎంతో చక్కగా టేస్టీ టేస్టీ బెల్లం గవ్వలు రెడీ. అసలు చాలా క్రంచీ క్రంచీగా చాలా చాలా టేస్ట్గా ఉన్నాయండి, చాలా బాగున్నాయి. మీరు కూడా ట్రై చేయండి. Thank you friends.